ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ ఉదయకాలాన ప్రత్యేకంగా మిమ్మల్ని స్తుతిస్తున్నా దేవా. నాయనా, మీ మహాకృప ఈ ఉదయకాలాన్ని ఎవరైతే ఏకీభవిస్తున్నారో, ఎవరైతే మీ సన్నిధికి వచ్చారో వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరంతన జ్ఞాపకం చేసుకోండి. నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టారు మూడో దినం నాయన. ఈ దినమంతా ప్రభు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయండి. సోమవారం నుంచి శనివారం వరకు మీరు అద్భుత రీతిగా మీరు కాపాడారు. మీకు స్తోత్రం తండ్రి, వందనాలు తండ్రి, స్తుతులు ప్రభా. ఈ ఉదయకాలాన ఎవరైతే ఏకీభవిస్తున్నారో వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ యొక్క అవసరతలు, వాళ్ళ అక్కర్లన్నీ కూడా ప్రతి అవసరత ప్రతి అక్కర తీర్చండి ఆయన. మీ వాక్యం నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనంలో, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో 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 ప్రతి అవసరత ఎవరైతే ఏకీభవిస్తున్నారో వాళ్ళందరూ అవసరత తీర్చండి. ఈ రోజంతా ప్రభా కృపాక్షంతో నడిపించండి. కోడి తన పిల్లల్ని ఏ విధంగా కాపాడదో అదేవిధంగా మీ కృప రెక్కల కృపలో భద్రపరిచి ఆశ్రయించి దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.